హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to Yamuna Vijayawada ammayi. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అండి, అంటే మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే మేము ఫ్రెష్ అయ్యి, అంటే ఫేస్ వాష్ అయ్యి చేసుకొని, పిల్లలకు కూడా ముఖం అవన్నీ కడిగించి టిఫిన్ లాగా ఈరోజు అయితే కొంచెం యాపిల్ ఇస్తున్నాను. ఎందుకంటే చిన్న బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు, పెద్ద బాబుకి కూడా బాగాలేదు. చిన్న ఆయనకి అయితే కొంచెం జ్వరం వచ్చిందండి. జ్వరము దగ్గు బాగా వస్తున్నాయి. నైట్ అంతా ఫుల్ ఫీవరు, అసలు నైట్ పడుకోలేదు, ఏడుస్తూ ఉన్నాడు నైట్ అంతా. ఇంకా వాడిని పడుకోబెడుతూ, మా హస్బెండ్ ఏమో నైట్ డ్యూటీకి వెళ్ళిపోయాడు, లేడు. పిల్లల్ని అయితే ఇంకా నేను ఇద్దరిని, ఆయన ఉన్నప్పుడైతే పర్లేదు, మధ్యలో లేచి ఏడ్చినా ఇద్దరం కేర్ తీసుకుంటాము. కానీ ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళిన టైమ్స్లలో అయితే నేను ఒక్కదాన్నే కదా, చాలా ఇబ్బంది పడతాను. అలాగే రాత్రి ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళాడు, నైట్ నేను ఒక్కదాన్నే ఉన్నాను. వానికి చిన్న చిన్న బాబుకి ఫుల్ ఫీవర్ వచ్చింది, నైట్ అంతా ఏడుస్తూనే ఉన్నాడు. ఎంతసేపు భుజం మీద వేసుకుని అటు ఇటు తిరుగుతూ ఉన్నాను, ఇంట్లో పడుకొని జో కొడతా ఉన్నాను, అస్సలు పడుకోలేదు, ఏడ్చాడు, ఎందుకో తెలియదు. అంటే జలుబు బాగా అయిందండి, జలుబు బాగా వచ్చేసి ముక్కులు <laughs> జలుబుకి ముక్కులు మూసుకొని పోయి ఊపిరాడక ఏడ్చాడు. సిరప్లు అవన్నీ పోసాను, కొంచెం పర్లేదు. మార్నింగ్ 5 వరకు అయితే వాడు నిద్రపోలేదు, నన్ను నిద్రపోనించలేదు. అలా 5కి అయితే పడుకున్నాడు. పెద్ద బాబు కూడా కొంచెం లైట్గా జలుబు ఉంది, అంతే కదా, చలికాలం కదా, అంటే చలికాలం కాదులేండి, ఇప్పుడైతే ఎండలు వచ్చేస్తున్నాయి, ఆల్మోస్ట్ ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి. కాకపోతే పిల్లలు అన్నాక ఏదో ఒకటి తింటా ఉంటారు కదా. ఏమైందంటే నిన్న వాళ్ళ డాడీ అయితే ద్రాక్షాలను కమలాకాయలు అయితే తెచ్చాడు. అవి తిన్న కాడ నుంచి ఫుల్ అయిపోయింది. మీరు అనుకోవచ్చు మీకేమన్నా మైండ్ ఉందా, జలుబు మరి అవన్నీ ఎందుకు తెచ్చారనేసి. అంటే నిన్న బాగానే ఉన్నారు, హెల్త్ బాగానే ఉంది కదా, సరే ద్రాక్షాలు కమలకాయలు తెద్దాము పిల్లలు అడుగుతున్నారు కదా అని తెచ్చారు. తెచ్చి తిన్న కాడ నుంచి అయితే జలుబు దగ్గు స్టార్ట్ అయిపోయింది. ఆ జలుబుకి అయితే జ్వరం వచ్చేసింది. సరే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పర్లేదు, బాగానే ఉన్నారు. అలా మార్నింగ్ యాపిల్ అయితే తనకి ఇద్దరికి చెరొకటి యాపిల్ అయితే ముక్కలు కట్ చేసి ఇచ్చాను. పెద్ద బాబు కూడా బాగాలేదు, అందుకని ఇంకా ఈరోజు అయితే స్కూల్కి అసలు పంపించలేదు, ఇద్దరి నుంచి దాంలో హెల్త్ బాగోనప్పుడు ఎందుకు, ఎందుకంటే ఇప్పుడు స్కూల్కి పంపిస్తే వీళ్ళకి బాగాలేదు, అక్కడ చాలామంది పిల్లలు ఉంటారు, ఒకరికి ఒకరికి జ్వరం అంటుకుందంటే బాగోదు, తెలిసి తెలిసి మనం అలా పంపించకూడదు కదా. సరే రేపు ఎలాగో ఆదివారం, ఈరోజు రేపు రెస్ట్ తీసుకుంటే సోమవారం పంపించచ్చు, సోమవారం కల్లా జ్వరము జలుబు అన్నీ తగ్గిపోతాయి అనేసి ఇంటి దగ్గర ఉంచాను. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ అంటే 3 ఆ టైంలో బట్టలు అవన్నీ ఉతికేసాను. చాలా బట్టలు అయితే ఉన్నాయి. వీడియో కంటిన్యూగా చూడండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే కనుక మీరు వీడియో చూస్తూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియో షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. చాలా వర్క్ ఉందండి, అసలు రెస్ట్ లేదు, ఫుల్ వర్క్. అంటే ఈ ఒక్క రోజే కాదులేండి, నాకు డైలీ కంటిన్యూగా వర్క్ అయితే ఉంటూనే ఉంటుంది. నార్మలే కదా, ఇంట్లో అమ్మాయి అన్నాక తప్పదు, వర్క్స్ అయితే ఉంటాయి. నేను మార్నింగ్ ఒకరి గురించి నాకైతే తెలియదు కానీ నాకైతే మార్నింగ్ లేచిన కాంచి నైట్ పడుకునేంత వరకు కంపల్సరీ ఏదో ఒక పని అనేది ఉంటూనే ఉంటుంది. అసలు చేయాలి కానీ ప్రతి ఒక్క ఇంట్లో మన ఇంట్లో కానీ ప్రతి ఒక్క ఇంట్లో కానీ ఎక్కడైనా పని చేయాలి కానీ పని అనేది ఒకటి చేస్తే ఇంకొకటి, ఒకటి చేస్తే ఇంకొకటి, అలా పని ఉంటూనే ఉంటుంది. పని లేని ఇల్లు ఉండదు. ఖాళీగా ఉండే అమ్మాయి ఆడమనిషి ఆడవాళ్ళు అస్సలు ఉండరు. ఎందుకంటే మార్నింగ్ లేచిన కాంచి ఫ్యామిలీ కోసం వండడం, పిల్లల్ని చూసుకోవడం, స్కూల్కి పంపించడం, ఇంట్లో వర్క్ చూసుకోవడం, బట్టలు, అంట్లు, పిల్లల స్నానాలు, ఇల్లు క్లీనింగు, మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఆఫీస్కి వెళ్తే వాళ్ళ వర్క్స్, మళ్ళీ ఈవినింగ్ వర్క్స్. చెప్తుంటేనే నాకే ఆయాసంగా ఉంది, వింటుంటే మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు. కానీ అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు, నేను చూస్తున్నాను. ఎవరు ఏం కామెంట్ చేస్తారో అవన్నీ నాకు తెలుసు, నేను చూస్తూనే ఉన్నాను. మీరు పెట్టే ప్రతి ఒక్క మెసేజ్ అంటే చూస్తున్నారా లేదా నేను పెట్టే మెసేజ్ అని మీకు ఏమన్నా డౌట్ రావచ్చు. నేనైతే చూస్తాను, ఎందుకంటే నాకు మెసేజ్ వచ్చినప్పుడు కంపల్సరీ నాకు యూట్యూబ్ నుంచి నాకు మెసేజ్ అయితే నాకు కనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే రిప్లై ఇవ్వట్లేదు అని అనుకుంటారు. అంటే కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి కదా, ఎందుకు రిప్లైస్ ఇవ్వట్లేదని. అలాగే వర్క్ అయితే చాలా ఉందండి, బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా అప్పుడప్పుడు అనిపిస్తుంది కొంచెం ఒక 2-3 డేస్ రెస్ట్ తీసుకున్నాము, ప్రశాంతంగా ఉందామని, కానీ అస్సలు రెస్ట్ ఉండదండి. సండే అయినా రెస్ట్ ఉండదు. నాన్న కూడా ఫోన్ చేస్తున్నాడు, నాన్నకు కూడా కొంచెం హెల్త్ బాగోట్లేదు, జ్వరం వస్తుంది అని ఫోన్ చేశారు. ఒకసారి వెళ్ళి చూడాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇక్కడ విజయవాడ నుంచి మళ్ళీ తెలంగాణ, ఆంధ్ర, లక్కవరం వరకు వెళ్ళాలి పిల్లలతో అంటే చాలా రిస్క్. బస్సులు ఎక్కడం దిగడం, 2 బస్సులు మారాలి, ఆటోలు మారాలి, పిల్లలతో జర్నీ అంటే చాలా కష్టము. నా వీడియోస్ పూర్తిగా చూడండి, పాత వీడియోస్లలో కూడా చూడండి. ఎప్పుడైనా నేను ఊరు వెళ్తే ఎంత రిస్క్ ఉంటుందో పిల్లలతో, అదొకటి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అస్సలు వెళ్ళలేను, ఎందుకంటే మొన్నే సంక్రాంతికి వెళ్ళొచ్చాను. మొన్న సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి లక్కవరం అయితే వెళ్ళొచ్చాను.
ఇప్పుడు పిల్లలకి జలుబులు జ్వరాలతో ఉన్నారు కదా, ఇప్పుడు ఈ టైంలలో పిల్లల్ని తీసుకొని ప్రయాణాలు పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉన్నప్పుడైతే వెళ్ళొచ్చు, పర్లేదు. అదొకటి పిల్లలు బస్ పడక వామిటింగ్స్ అవి చేసుకుంటా ఉంటారు. ఎండలు కూడా స్టార్ట్ అయ్యాయి కదా, ఈ ఎండలకి బస్సులలో తిప్పాలంటే వాళ్ళు కళ్ళు తిరిగి వామిటింగ్స్ చేసుకుంటారు. మళ్ళీ అదొకటి నాకు హెల్త్ బాగాలేదనుకోండి, నాకు కళ్ళు తిరిగి వామిటింగ్ అయిందనుకోండి, మళ్ళీ పిల్లల్ని జర్నీ టైంలో చూసుకోవడం ఇబ్బంది అయింది. అందుకని మొన్న సంక్రాంతికి వెళ్ళొచ్చాను కదా, మళ్ళీ చూస్తాను కంపల్సరీ మీతో అయితే షేర్ చేసుకుంటాను లేండి. నేను ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఆల్రెడీ నా పాత వీడియోస్లలో చూస్తూనే ఉంటారు కదా, నేను ఊరు వెళ్ళడం రావడం, ఇంట్లో వర్క్స్ కానీ బయట వర్క్స్ కానీ అన్నీ మీతో షేర్ చేసుకుంటానే ఉంటాను. నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కాబట్టి కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి. నేను ప్రతిరోజు వీడియో పెడతాను, షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ ప్రతిరోజు వీడియో అనేది పెడుతూనే ఉంటాను. నాకు Yamuna Vijayawada ammayi నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ పక్కన ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. అప్పుడైతే నోటిఫికేషన్ వస్తుంది నేను వీడియో పెట్టగానే, అప్పుడు మీరు వెంటనే.
హాయ్ అండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో పనంతా చేసి అలసిపోయాను. మీకు తెలిసిందే కదా, చిన్న పిల్లలుంటే ఎంత వర్క్ ఉంటుందో. ఉన్న వస్తువు ఒక ప్లేస్‌లో అయితే ఉంచరు. అసలు ఎంత ఇల్లు క్లీన్ చేసినా కానీ మళ్ళీ చిన్నపిల్లలు కదా పడేస్తూ ఉంటారు. వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడే కొంచెం అలా కూర్చున్నాను. ఇప్పుడైతే కొంచెం టీ అయితే వేడి చేసుకుని తాగేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, నేను చూస్తూనే ఉన్నాను. మీ కామెంట్స్ అన్నీ నేను చదువుతూనే ఉన్నాను. రిప్లై ఇవ్వలేదని ఏమనుకోవద్దు. నేను మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ అయితే నేను చూస్తూనే ఉన్నాను. ఎవరు ఏం కామెంట్స్ పెడుతున్నారో నాకు తెలుసు. ఇంకా హాయ్. మా పెద్ద బాబు, చిన్న బాబు అయితే పడుకున్నాడు. చెప్పాను కదా తనకి హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చిందని. తనైతే పడుకున్నాడు చిన్న బాబు. పెద్ద ఆయన అయితే ఆడుతున్నాడు, పడుకొని లేసాడు, ఆడుతున్నాడు. అదేంటి అంత పెద్ద డ్రెస్ అనుకోవద్దు, అంటే స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంటి దగ్గరే ఉన్నారనేసి వాళ్ళ డాడీ టీ షర్ట్ అయితే తొలగించాను. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇల్లు కూడా క్లీన్ చేశాను. అంటే కంఫర్ట్ ప్యాకెట్ ఉంటుంది కదా, కంఫర్ట్ ప్యాకెట్ తెచ్చి ఇల్లు అయితే క్లీన్ చేశాను. అది వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, టైము వీడియో టైం అనేది ఎక్కువ అవుతుంది. అదొకటి. ఇంకా ప్రతీదీ వీడియో షూట్ చేయాలంటే చేయలేను కదా, అలాగే కొంచెం కొంచెం వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను. ఇదే నా లైఫ్ స్టైల్ అండి. ఇంకా నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా వర్క్, ఇదే నా లైఫ్ స్టైల్. నా లైఫ్ స్టైల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది నాకైతే కామెంట్ చేయండి. కంపల్సరీ అలాంటి వీడియోస్ అయితే చేయడానికి నేను ట్రై చేస్తాను కంపల్సరీ అయితే. నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ యాప్ క్లిక్ చేయగానే అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో ఎప్పుడైనా షార్ట్ వీడియో కానీ లెంత్ వీడియో కానీ వీడియో అప్లోడ్ చేయగానే మీకు యూట్యూబ్లో నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు వెంటనే నేను ఏం వీడియో పెట్టాననేసి యూట్యూబ్లో ఓపెన్ చేసి చూడొచ్చు అనమాట. ఏం చేస్తున్నావు?
కొంచెం
ఫోన్ ముట్టుకోవద్దన్నానా? చిన్నపిల్లలు ముట్టుకోకూడదు ఫోను. ఏం చెప్పాను నీకు? దయ్యాలు వస్తాయని చెప్పానా? అంటే పిల్లలు ఫోన్లు ముట్టుకుంటారు కదా. అయితే రీసెంట్గా వేరే ఒక వీడియో చూశాను, చిన్నపిల్లలు ఫోన్ ముట్టుకుంటే దయ్యం వచ్చి పట్టుకుంటుందని. మీరు చూసారో లేదో నాకైతే తెలీదు, నేనైతే చూశాను. అది చూపించి పిల్లలకి చెప్పాను, చూడండి మీరు ఫోన్లు ముట్టుకుంటున్నారు, ఫోన్లు ముట్టుకుంటే దయ్యం వస్తుందని చెప్పేసి. అప్పటి నుంచి అయితే ఫోన్ జోలికి అయితే వెళ్ళట్లేదు. ఫోను నేను ఇవ్వను, కానీ సమ్టైమ్స్ అంటే ఇప్పుడు ఏదన్నా కిడ్స్ వీడియోలు, చిన్నపిల్లల బొమ్మల వీడియోలు ఉంటాయి కదా, వీడియోలు ఓపెన్ చేసి వీడియో మాట్లాడుతున్నా సౌండ్ తగ్గి, బొమ్మల వీడియో ఓపెన్ చేసి ఒక సైడ్కి గోడకు పెట్టేసి ఆ బొమ్మల వీడియో చూపిస్తూ అన్నం పెడతాను వీళ్ళకి. అలాంటి టైమ్స్లలో అయితే నేను వీడియో అనేది షూట్ చేస్తాను. I mean sorry, అప్పుడు ఫోన్ ఇస్తాను. అది కూడా వాళ్ళ చేతికి ఇయ్యను, పక్కన గోడకు పెట్టేసి టీవీ లాగా గోడకు పెట్టేసి ఆ వీడియోస్ చూస్తూ నేను పక్కన అన్నం అయితే తినిపిస్తాను. ఇదండి నా లైఫ్ స్టైల్. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది ఇప్పుడు టైం అయితే. వర్క్ అంతా కంప్లీట్ చేసి కూర్చున్నాను. ఇంకెక్కడ వర్క్ అండి, ఇప్పుడు టీ ఉంది, కొంచెం టీ వేడి చేసుకొని తాగేసి, చెప్పాను కదా నాకు టీ అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు అంటే పెళ్ళి కాకముందు కానీ, అంతకుముందు టీ ఇష్టం లేదు, తాగినా పాలు తాగేదాన్ని. కాకపోతే ఇప్పుడు టీ అనేది అలవాటైంది. టీ కానీ
మమ్మీ, ఇంటికాడ అక్కడ
టీ కానీ కాఫీ కానీ తాగడం అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా టీ తాగేసి ఇప్పుడు నీళ్ళు వస్తాయి తెలుసు కదా, ఈవినింగ్ నీళ్ళు వస్తాయి, పైప్ వేసి నీళ్ళు పట్టాలి, మళ్ళీ పిల్లలకి స్నానం చేయించాలి, వాళ్ళని ట్యూషన్కి పంపించాలి, మళ్ళీ అన్నము కూర అన్నీ చేయాలి. ఇంక ఇదే పని. నేనైతే రెస్ట్ ఉండదు, నేను ఆఫ్టర్నూన్ కూడా పడుకోను అస్సలు. ఇంక అదండి నా లైఫ్ స్టైలు. జీవితం ముందుకెళ్ళాలంటే తప్పదు. ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.